పోతుంది, దారగా కారిపోతుంది. పైల్స్లో కూడానండి రక్తం పడే విధానాన్ని బట్టి కూడా మనం అసెస్ చేయొచ్చు. యాజ్ అ డాక్టర్, డాక్టర్ గారు పైల్స్ నాకు చుక్కలు చుక్కలుగా పడుతుందని ఒక పేషెంట్ చెప్తారు. ఇంకో పేషెంట్ ఏం చెప్తారు, డాక్టర్ గారు సిరంజితో కొడితే ఎలా పిచికారీ చేసినట్లు ఉంటుంది, స్ప్రే పడినట్టు పడుతుంది, కమోడ్లో ఒక యాంగిల్లో కొడుతుంది డాక్టర్ గారు, సైడ్ ఇట్లా కుట్టేస్తుంది అని చెప్తుంటారు. మరికొంతమంది డాక్టర్ గారు ట్యాప్ ఓపెన్ చేస్తే దారగా నీళ్ళు ఎలా పడితే బ్లడ్ పడిపోతుంది అలా అని చెప్తారు. పేషెంట్లు చెప్పే విధానంలో కూడా చాలా తేడా. కొంతమంది డాక్టర్ గారు కోడిని కత్తితో కట్ చేస్తే చిమ్ముతుంది చూసారు, ఆ చిమ్మి చిమ్మినట్టుగా బ్లడ్ పడిపోతుంది డాక్టర్ గారు అని చెప్తారు. ఇవన్నీ కూడా ఓకే, కానీ ఆ పైల్స్ రక్తం పడే విధానాన్ని బట్టి కూడా అది పైల్స్ సంబంధించిందా, ఫిషర్కి సంబంధించిందా, ఫిస్టులాకి సంబంధించిన బ్లీడింగా అనేది స్పెషలిస్ట్ వెంటనే అసెస్ చేయగలుగుతారు, వెంటనే క్యాచ్ చేయగలుగుతారు. అట్లాగే మలద్వారంలో వచ్చే నొప్పి ఒకటి ఉంది, ఆ నొప్పి కూడా చాలా ఇంపార్టెంట్.